దేవుని రాజ్యము ఇలాంటివారిదే మార్కు పదవ అధ్యాయము పద్నాలుగో వచనం ధనవంతులు జ్ఞానవంతులు పేరు ప్రతిష్టతలు గలవారు మరియు గొప్పవారు దేవుని నిత్య రాజ్యంలోకి ప్రవేశించడం అసంభవం ఎంతటి వారైనా సరే అందులో చేరలేరు దానిని స్వతంత్రించుకోలేరు వారు ఒక చిన్న బిడ్డని ఎత్తుకొని ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అని సెలవిచ్చాడు దేవుడు మానవులను తన పోలిక చొప్పున తమ స్వరూపమందు నిర్మించాడు దేవుడు నిర్మలుడు నిష్కలంకుడు అలాగే పిల్లలు కపటము లేనివారు ఎప్పుడూ నవ్వుతూనే ఉంటారు దేవుని మనస్సును పోలినవారు ఇలాంటి వారిదే పరలోక రాజ్యము యేసు ప్రభు అని ఒప్పుకొని ఆయనను హృదయంలో చేర్చుకొని నమ్మి బాప్తిసం పొంది దినదినము దేవుని వెంబడించువారు పసిపిల్లల మనస్తత్వం గలవారు మనస్సును పొంది స్థుతి ఆరాధనతో వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రార్థిస్తూ అంతము వరకు దేవుని వెంబడించు దేవుడు నిన్ను కరుణించి తన నిత్య రాజ్యమును నీకు దయచేయునుగాక ఆమెన్